హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచిర్యాల జిల్లా మన తాండూరు మండలంలోని నర్సాపూర్ గ్రామ పంచాయతీ దగ్గర గంపంపల్లి కదా, గంపంపల్లి దగ్గరకు వచ్చాం.
గంపంపల్లి.
ఇక్కడ ఊరు పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకున్నాం ఇక్కడ వివరాలు ఏంది. నమస్తే, ఏం పేరు పెద్ద మనిషి?
మిర్చి భీమయ్య.
భీమయ్య గారు. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది ఈ ఊరు?
అంటే 60 సంవత్సరాల దాకా ఉంటాయి సార్.
60 దాటిందా?
65 దాటి
అంటే మీ పెద్దల కాడి నుంచే ఉన్నది ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
ఉన్నది. 24 ఉంటాయి.
24 ఉన్నాయా?
24.
ఎట్లా మరి ఇక్కడ వ్యవసాయం ఏం పండిస్తారు?
వ్యవసాయం అదే పత్తి, కంది.
ఈ పత్తి కందులు కాకుండా మన పాత పంటలు ఏమైనా ఉన్నాయా?
పాత పంటలు ఇప్పుడు ఎవడు వేస్తారు సార్?
కూరలు సామాన్లు ఏం లేవు, పెద్ద జొన్నలు.
కొర్రలు పెద్ద జొన్నలు లేవు, చిన్న జొన్నలు లేవు.
ఎందుకు మరి అవి విత్తనం లేదా? ఎట్లా కాపాడుకోలే?
ఎందుకు సార్ ఇక ఆ విత్తనం ఎందుకు దొరకదు కానీ ఇక అది ఆ విత్తనం మారిండ్లు. ఈ పత్తి వెళ్ళిన కాడ నుంచి ఈ పత్తి పంట వేసుకుంటున్నాం సార్.
పత్తి అయితే కొద్దిగా నెట్ డబ్బులు వస్తాయి, మళ్ళీ నూనె గిన్నె తెచ్చుకోవచ్చు, పప్పు సంవత్సరం సరిపడా సరుకు తెచ్చుకోవచ్చు కదా.
అది అట్లా
ఈ కందులు అవేమో అవి అమ్మరు, తినడానికే సంవత్సరం స్టాక్ పెట్టుకుంటారు.
తినడానికే సార్.
మరి ఇంకా వేరే పప్పులు అవి
ఇక వేరే పప్పు లేదు సార్. ఇక మునుపటి పంటలు అవి పెసర్లు, బొబ్బర్లు, అవి అనుములు అన్నవి లేవు ఇప్పుడు బాగా లేవు.
లేవా? అన్నీ కొనుక్కోవడని, అందుకే పత్తి ఎక్కువ వేస్తారు ఇక.
అన్నీ కొనుక్కోకడాయి. పత్తి ఎక్కువ, పత్తి కంది అవి అవే.
కంది పత్తి అవే. ఇక మామూలుగా వర్షాకాలం ఈ చిక్కుళ్ళు అవి వేసుకుంటారు కదా మన పెరట్లో.
చిక్కులు అవి ఆ పేరు అట్లా ఉంటాయి సార్.
ఊరు చూద్దాం చాలా.
చూద్దాం.
ఇక్కడ పశువులు ఏమున్నాయి? గొడ్లు అవి మేకలు కూడా ఉన్నాయా?
మేకలు ఇంకున్నాయి సార్. ఉండేటోళ్ళ
మన కొలమ్స్ కానీ ఈ గోన్స్ కానీ బర్రెలు పెంచారు కదా, సాదుకోరు కదా.
బర్రెలు లేవు సార్, కొర్ర మేత కావాలి.
బర్రెలు అయితే దానికి మేత కావాలా? తమ్ముడు జోరుదారు.
నిలబడేరా ఎటు
ఇది మిషన్ భగీరథ పని వస్తున్నాయి నీళ్ళు?
వస్తున్నాయి సార్.
ఎట్లా 2-3 రోజులకు వస్తుందా?
లేదు లేదు, రోజు వస్తాయి.
రోజు వస్తుందా? రోజు వస్తుందా? పర్వాలేదు, మిషన్ భగీరథ పని చేస్తుంది అన్నట్టు. ఇది ఇలా ఇల్లు, ఇది ఎవరు మీదేనా?
అల్లుంది.
చూద్దాం ఒకసారి మీ ఇల్లు చూద్దామా?
అదే అదే సార్.
ఇది చూద్దాం సరే, కొన్ని ఇల్లు కూడా చూద్దాం.
మీ చిన్నప్పుడు ఎట్లా ఉండే ఊరు, మరి ఇప్పుడు ఎట్లా ఉండేది? అప్పుడు జంగల్ ఏమైనా అడవి జంతువులు వచ్చేదా?
అప్పుడు జంగల్ ఇక వచ్చేది.
చెప్తావా? పంట పంట ఉండేది గుడ్డ దీనికడ.
అంతేనా? చూసారా ఏం జంతువులు చూసారు?
ఇయే పందులు, మళ్ళా దుప్పులు, గుడ్డేనుగులు, కుక్కలు తినే జిట్ట పులులు, అలాంటివి కూడా మా పంచల పండు కూడా వచ్చేది.
అడవి పందులు.
నక్కలు, పిల్లులు గిట్నే ఉండేది.
మరి మీరు ఎట్లా ఉండేది మీరు?
అప్పటికిప్పటికి ఇంత ఇట్టుకొని మేము మాతో అయ్యి
అంటే దగ్గర కొంటే ఏమైనా అగ్గి అవి పెట్టుకునేదా అట్లా?
అట్లా ఏం రాకపోగానే అట్లా ఊరు పక్క పండుగ వెళ్ళిపోయింది.
ఊర్లోకి రాకపో.
ఊళ్ళోకి రాకపో.
అచ్చా. ఏమైనా అడవిలో ఏదైనా మేము గొర్రెలు కావడానికి కట్టలకు పోయినప్పుడు ఏమైనా అటాక్ చేయకపో, ఏం చేయాలి అంటే
ఏ అట్లా
ఏం
నలుగురు ఐదుగురు పోతారు కదా, సింగిల్ పోరు కదా.
సింగల్
సింగల్ బొమ్మ.
అచ్చా అచ్చా అచ్చా. మరి ఎట్లా అర్ధరాత్రి ఏమైనా ఆపద వస్తే హాస్పిటల్ పోవాలంటే?
హాస్పిటల్ పోవాలంటే అప్పుడు బాధ ఉండే కానీ ఇప్పుడు ఏం బాధ లేదు.
అదే అప్పటి విషయం ఎట్లా.
అప్పటి విషయంలో ఇక బాధ అంటే ఇక కొంత నొప్పి గట్టిగా చల్లబడి ఇక అప్పుడు తర్వాత పోతారు. వెంబడి రావాలని వస్తారు.
ఇప్పుడు ఎట్లా ఆటోలు వస్తున్నాయి ఇప్పుడు?
మాటలు
వస్తాయి సార్.
ఇక్కడ మాత్రం సంతోషకరమైన విషయం ఏంటంటే కరెంట్ ఉన్నది. ఎన్ని సంవత్సరాలు అయింది కరెంట్ వచ్చి?
కరెంట్ వచ్చి దాదాపు ఒక 12 సంవత్సరాలు అవుతుంది.
12 సంవత్సరాలు అయిందా?
ఇల్లు రాజేష్ డాక్టర్ ఉండే
ఇక అంతకుముందు చీకటేనా?
అంతకుముందు చీకటి. ఇక అప్పుడు గ్యాస్ ఉండే,
గ్యాస్ నూనె దీపాలు ఉన్నాయిగా.
దీపాలు ఉండే,
ఇక కసలాలు ఒకప్పుడు ఇవే ఉండే రవాణా. హాస్పిటల్ పోవాలన్నా పంట పొలాలు పండించే పంటలు తీసుకుపోవాలన్నా దీంట్లోనే తీసుకుపోయేది అప్పట్లో ఎడ్ల బండి.
దాంట్లో ఇది పట్టుకుని ఆశీర్వాదం సారు.
ఇప్పుడు ఆటోలు బండ్లు వచ్చినాయి కదా, ఇప్పుడు వచ్చినాయి ఆటోలు ఈ బండ్లు. అప్పుడు కసలాలు కాలినడకైనా. ఇది ఇక్కడ ప్రతి ఇంటి ముందు పందిరి ఉంటుందండి ఇట్లా అలా.
మన పటేల్, ఆ పటేల్ సాబ్
ఈ పటేల్ సాబా, పటేల్ సాబ్ ఉంటే మంచిగా చూద్దాం.
ఉంటుండే కానీ ఇక పటేల్ సాబ్ ఫోన్ చేసినాం కదా,
ఇక ఇది వీళ్ళ ఇల్లు చూడండి, మొత్తం ఈ వర్షాకాలం మొత్తం బురదే ఉంటుంది ఇంటి ముందర.
గుర్తే ఉంటుంది మాకు.
ఈ వర్షాకాలం ఇదే మొత్తం, మొత్తం బురదే. వీళ్ళు ఇంటికి పోవాలన్నా బురద దాటే పోవాలి. అది ఇక్కడ పెళ్లి జరిగిందా?
జరిగింది సార్.
మరి పెళ్లి మందిర అది ముందర మధ్యలో అది పెడతారు కదా, అందుకు
ఉన్నది ఉన్నది పక్కకు
ఉన్నది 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 పక్క.
పక్క మధ్య ఎక్కువ మధ్యలో పెడతారు కదా.
అన్నోళ్ళు
మధ్యలోనే ఉన్నది, మధ్యలోనే ఉన్నది.
ఎందుకంటే అది లేకపోతే పెళ్లి కాదు కదా, సాంప్రదాయం.
సార్.
ఇక అందుకుది కదా అది, ఎక్కడున్నా పట్టుకొస్తారు అది.
అందుకే
ఇక ఇల్లు ఇది వర్షాకాలం ఇట్లా ఈ మట్టి మొత్తం రాలిపోతూ ఉంటుంది. ఇక ప్రతి వర్షాకాలం తర్వాత ఇక మేపుతారు మళ్ళీ. జల్లు వస్తుంది. ఈ పెద్ద మనిషి
ఇది మాది సార్, ఇది మా ఇల్లు.
ఇది మీద చూద్దాం లోపల
అట్లా పోవచ్చు.
ఒకసారి రాంగా చూద్దాం, ఒక ఇల్లు చూద్దాం.
ఇది గొడ్ల కట్ట, ఇది గొడ్ల కట్టమా?
కాదు కాదు, ఇది గొడ్ల కొట్టం.
ఇది గొడ్ల కోసం.
గొడ్ల గురించి.
ఇక మొత్తం ఈ వర్షాకాలం అంతా బురదే ఉంటుంది ఊరంతా. ఇది గొడ్ల కోసం, గొడ్ల అందులో కుటారు ఉన్నది, కందిపొట్టు. ఇది
ఏదో గవర్నమెంట్
మొన్న మీ పండుగ జరిగింది, అకాడి పండుగ. పిండి వంటలు ఏమేమి చేసిర్రు?
గారెలు, తీయటప్పాలు, పూరీలు,
గారెల, పెసర గారెలా? ఇంకా ఏం చేస్తారు?
తోటకూర. మాది పసురు అంటే తోటకూర తెచ్చి వండుతాం.
ఈ అకాడి పండుగ అప్పుడు అచ్చా అచ్చా. ఈ పండుగ అప్పుడు చికెన్ మటన్ ఉంటుంది కదా,
చికెన్ మటన్ అన్నీ ఉంటాయి.
చికెన్ మటన్ ఉంటేనే గారెలు చేస్తారు, లేకపోతే వాటి స్వీట్ చేస్తారు కదా వేరే దేవుళ్ళు చేసుకున్నప్పుడు.
గారెలు. తోటకూర అయితే గ్యారంటీ వండుతాం ఫస్ట్.
అందరు తోటకూర వండుతారా?
మొత్తం ఇంటింటికి తోటకూర అందుకొని పోతాం.
తోటకూర.
అచ్చా అచ్చా. ప్రతి ఇంటికి సెంటిమెంట్ అన్నట్టు అది సాంప్రదాయం ప్రతి.
తోటకూర వండుతాం, పోషమ్మ కాడికి పోతాం, ఇంటికి ఒక కొబ్బరికాయ, బోనాలు పట్టుకొని వండుతాం.
అచ్చా అచ్చా అచ్చా. అక్కడ పూజలు అవి జరిగినాక అక్కడ వేటకు వస్తారు ఇక. తిని వస్తారు, దిగుతారు ఇక.
తిని అందరు తిని ఇంటికి వస్తాం.
ఇంటికి వచ్చినాక మళ్ళీ ఈ గారెలు బూరెలు అవి చేస్తారు. సరే అమ్మ. ఏదైనా ఇప్పుడు మీ చిన్నప్పుడు ఎట్లా ఉండే ఊరు?
చిన్నప్పుడు బాగా ఘోరం ఉండే సార్.
అట్లా ఈ రోడ్లు గీళ్ళు లేవు కదా, ఈ జంగల్ ఇంకా ఎక్కువ ఉండేనా?
రోడ్లు లేకుండా జంగల్ బాగుండే. జంగల్ ఇక్కడనే తుప్పులు పందులు మొత్తానికి ఈ పంటనే ఉండే సార్.
మరి ఏడైనా రావాలా పోవాలంటే వేరే ఊరు నుంచి రావాలంటే కష్టం, రాత్రిపూట రావాలంటే ఎట్లా చేసేది మరి?
కష్టమే. ఇట్లా రోడ్లు లేకుండే సార్. ఎట్లా ఇద్దరు ముగ్గురు కలిసి పోకడే ఏమన్నా పని ఉంటే అంతే.
అంతేనా? అప్పుడు ఈ బండ్లు కూడా లేవు, కసలాలే కదా,
ఈ బండ్లు ఇప్పటి బండ్లే సార్.
నడుచుకుంటూ పోవాలా, కసలాలు లేకుంటే.
అప్పుడేం సార్ మొత్తం తుంగగడ్డి కప్పుకున్నాం.
కథలు లేకుండా తుంగ గడ్డి ఉండే సార్.
అంతేనా?
తుంగగడ్డి కాకపోతే మోతుకు పొరక, తుంగగడ్డి మోతుకు పొరక కప్పుకొని చెర్ల
మోతు కొరక.
పెద్ద పూలు, పెద్ద పూలు
పంటు పోయి గడ్డ పుల్లు ఆ జంగాల మడుగులు తుంగుంటుంది
పెద్ద పూలు
ఇట్లా
కదా, ఆ
ఆ,
చెప్పరా సీదా.
జనగాలు పట్టినా కానీ ఇంత నీళ్ళలో పోయి తుంగ కట్టు కోసుకొని వచ్చి కప్పుకొని ఉండేది.
కప్పుకొని ఉంటాయి
అప్పుడు జనగాలు ఉండేది.
అంతా కప్పుకునే సంవత్సరం సంవత్సరం కప్పితే మొత్తం పొక్కలు పడి అంతా అంగమిగా మాకు వండుకొని తినడానికి జాగా లేకుండా బతికిన పరిస్థితి ఇది. ఇప్పుడు ఎప్పుడైతే గూన వచ్చిందో, గూన వచ్చిన కాడ నుంచి ఇండ్లు వచ్చిన వాళ్ళు కొందరికి రాలేదు.
మరి పిల్లలు స్కూల్ ఎట్లా పిల్లలకు?
ఈ స్కూల్.
ఇప్పుడుగా ఈ మధ్యలో ఉన్నది ఇక్కడ గోనగూడెంలో.
అదే మన
అప్పుడు లేకుండా అప్పుడు ఒక గుడి చేసింది గూనది.
మనకు అసలు
ఈడకి ఒకటి ఉండాలి, 20 గుడిసెలు ఉన్నాయి ఈడ, 20 ఇళ్ళ ఇక్కడికి ఒకటి ఉండాలని చెప్పు.
అసలు మనకి ఈ పరిస్థితి రావడానికి కారణం మనకు ముందు చూపు లేక పిల్లల్ని చదివేయలే మనం,
అది
ఓకే, అది కరెక్ట్.
అవునా? మళ్ళీ ఇప్పుడు అదే తప్పు చేస్తున్నాం, మన పిల్లలు కూడా చదివిస్తలేము.
ఇప్పుడు అదే చేస్తాను మరి, చదివిస్తలేము
అది
కనీసం హాస్టల్లో చదివిస్తే వాళ్ళ బతుకు వచ్చే తరమైనా బాగుపడుతుంది కదా,
పడుతుంది.
అది
అదేవిధంగా
అవునా కాదా?
అవును.
ఇప్పుడున్న పిల్లల్ని అయితే పంపుతున్నామే, కొందరు పోతాను, ఇప్పుడు పోతాను చదువుకున్నారు.
ఇప్పుడు చదువుకుంటారు కొద్దిగా, చదివేయాలి.
ఇప్పుడు కొద్దిగా
ఇప్పుడు చదివకపోతే వేస్టే.
పోకున్నా కానీ మాకు బండ్లు కొందరికి తీసుకుపోయి అక్కడ ఉంచేస్తాను. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు మంచిగా రెండో తరగతి మూడో తరగతి అయితే గిన్నెదారి శృంగపురం బడి ఉన్నాయి కదా, పెద్ద పెద్ద బళ్ళకు వడగొట్టిన పిల్లలు ఎదిగిన వాళ్ళు. ఇక ఉన్న పిల్లలు చిన్న చిన్న వాళ్ళు మాటలు బుద్ధి రాని మాత్రం ఇంటికాడ ఉన్నారు.
అదే అదే.
అది మా పరిస్థితి మా ఊర్లో.
ఇప్పుడు ఇక బండ్లు వచ్చినాయి కొద్దిగా, కానీ ఇండ్లు అట్లే ఉన్నాయి, ఇండ్లు ఏం మారలేదు.
ఇల్లంటే ఇప్పుడు కోటరాజు ఇస్తామన్నారు, ఇస్తలేరు.
ఇదే
ఇస్తలేరు కదా. ఇంకొక 2-3 ఇల్లు ఇంజనీర్లకి ఇల్లు కావాలి మళ్ళీ.
ఇస్తే ఈడ లైన్ల పూట కొంచెం మంచిగా కట్టుకుంటారు.
ఏం మాట్లాడతలేదు, మాట్లాడాలన్నా అన్ని చెప్తాడు పెద్ద మనిషి.
ఆయన మాట్లాడతాడు, ఆయన మాట్లాడతాడు.
నమస్తే, ఏం పేరు?
నమస్తే, నా పేరు గోబ్రియా నాయక్.
అచ్చా, నాయక్ సాబ్. ఇక్కడ భూమి ఉందా ఏంది?
ఉన్నది, వ్యవసాయ భూమి ఉన్నది.
వ్యవసాయ భూమి, అందుకే ఇక్కడ వస్తుంటా.
అది బాగా 20 సంవత్సరాలు నేను గిటే ఉంటున్నా.
అవునా? అప్పుడు మీ అప్పుడు ఎట్లుండే మీ చిన్నప్పుడు, మీ వయసులో ఉన్నప్పుడు?
మా చిన్న వయసు ఉన్నప్పుడు ఏమో బాగా అంత జంగల్ ఉండే, గీది ఉండే. ఇప్పుడు కొంచెం మంచిగా అయింది కానీ కోటర్స్లు ఇస్తలేరు. ఏ వాళ్ళకి ఇస్తే వాళ్ళకే ఇస్తున్నారు. ఇక్కడ ఏం కోటర్స్ లేవు. ఇండ్లు చూడండి ఎట్లా ఉన్నాయి ఇప్పుడు. దానికి అన్ని కవర్ కప్పుకున్నారు, కవర్ కప్పుకొని ఉన్నాయి.
అవును అవును
ఒక ఇల్లు మంచిగా ఉన్నాయా? అంత మంచిగా లేదు. ఫస్ట్ లెక్కనే ఉన్నది అనుకో, చూడు అన్ని కవర్లు కప్పుకొని ఉన్నాయి.
అవునవును. ఇక్కడ అంత ఊరుస్తాయండి, వర్షాకాలం వస్తే ఊరుస్తాయి, కవర్ కప్పారు,
ఆగో అన్ని కవర్లే ఉన్నాయి. ఇప్పుడు వర్షాకాలం, ఎండాకాలం, మళ్ళా
మొత్తం కవర్ కప్పారు.
ఎండాకాలం గాలి దుందారకు మొత్తం లేచిపోతున్నాయి గూనెలు.
అవును.
రెండు గుడిసెలు
గూనెలు అన్ని లేచిపోతున్నాయి. గుడిసెలు ఒక్కొక్క దెబ్బలు తగులుతున్నాయి, తలకాయ పలుకుతున్నాయి గూనెలు పలికి. అంత ఘోరం ఘోరం అవుతున్నాయి. చూడు ఎట్లా ఉన్నాయి మొత్తం ఫోటోలు తీసి చూడు.
మరి ఇటు ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్ ఇటు శాంక్షన్ కాలే.
ఏది ఇంకా ఏది రాలేదు. ఒక బోర లేపిస్తలేరు, ఒక కరెంట్ 4 పోలేసి కరెంట్ కూస్తలేరు, ఒక రోడ్ లేదు. పాప ఆయన గోసను ఒక 2-3 ఇల్లు ఉన్నాయి ఆడ.
రెండు పోళ్ళు అయితే
ఆ రోజు అక్కడి నుంచి నీళ్ళకి ఇక్కడికి వస్తాడు.
మా దగ్గరికి వస్తాను.
ఇగో ఆయన పరిస్థితి అట్లా. ఇగో ఇండ్లు ఇగో గిట్లా గూనె ఇండ్లు.
ఇప్పుడు ఇక్కడ వర్షాకాలం పంట,
వర్షాకాలం వేసిన పంటలు ఏం లేవు.
బోర్లు లేవు
ఏసం లేదు. ఇప్పుడు ఈ వాన వస్తేనే ఇంత పత్తి అవుతుంది పంట.
పంట. మరి కాలం లేనప్పుడు, వర్షాలు లేనప్పుడు ఎట్లా పంటలు లేకపోతే ఎట్లా బతుకుడు ఎట్లా మరి?
ఆయన కొట్టలేదు అనుకో, వర్షం లేనప్పుడు ఏం లేదు. ఇదే పరిస్థితి, ఇదే పంట మీద.
ఇదే పంట మీద
అక్కడ పంటలు తక్కువ వస్తాయి కదా వర్షం లేకపోతే, మరి ఎట్లా అప్పుడు బతుకుడు ఎట్లా?
ఇక గిదే ఇట్లానే ఇంకా బతుకుడు ఎట్లా సార్? ఇట్లానే బతుకు, కైకిలు పోకట్నే.
కైకిలు పోవడం.
ఆ కైకిలు ఇంకా ఎవరు పిలుస్తారు సార్ ఇప్పుడు? ఇక వాళ్ళకి లేకుండా హైబియో బెల్లంపల్లి అటు ఇటు మెసలు పని పోకట.
అచ్చా అచ్చా,
ఈ వానలు కొడితేనే ఈ పత్తిలు అవుతాయి, లేకుంటే పత్తిలు కాదు, ఏది కాదు ఏది కాదు. మరలా రోజు ఆటోలో వచ్చి మెసలు పని వాడికి ఇస్తాడు ఇంత పైసలు, రోజు బియ్యం తెచ్చుడు.
ఓకే. ఊరు చూద్దాం మనం, ఊరు చూద్దాం మనం.
ఊరు
ఇక్కడ చక్కీలు గిన్నెలు ఉన్నాయి, దీంతోనే విసురుకుంటారు అన్నట్టు. పప్పులు గిప్పులు అవి గట్క కానీ. ఇది వీళ్ళ, మీ పేరేదో అన్నారు?
రాజం
రాజం. రాజం ఇంటికి వెళ్తున్నాం. ఇగో ఇది చూడు, మొత్తం కుళ్ళే ఉన్నది కదా ఇది.
ఇగో పోయి ఇక్కడ పోయింది.
చూసారా, ఇది పొయ్యి.
అంత పోయి
ఇగో ఇక్కడనే చూడండి, వర్షం కురిసింది, మొత్తం జల్లు కుళ్ళ ఉన్నది మొత్తం. వీళ్ళు ఎట్లా ఉంటారో, ఎక్కడ పండుకుంటారు మరి? ఇది అంతా జల్లే ఉన్నది, ఇది మొత్తం జల్లు వస్తుంది కదా ఇటు. ఇక బల బల కారినట్టు ఉన్నది ఇక్కడ మొత్తం, నీళ్ళు ఆగినాయి చూడండి. ఇక మొత్తం పైన
గాలి తీస్తుంది.
గాలికి మొత్తం లేచిపోయినాయి గూనలు ఇవన్నీ. ఈ సామాన్ ఇక పైన పెట్టుకున్నారు ఇటు జాగ్రత్త. ఇక అక్కడ ఒకటి అక్కడ ఒక సామాన్ పెట్టుకున్నారు. మరి పడుకునేది ఆన్లనా?
కొంచెం జాగ్రత్త సార్.
కాత కాసింది జామ చెట్టు పాతది ఇది.
ఇక్కడ అన్ని ఇవే ఇల్లు. ఇది వ్యవసాయ భూమి. ఇంకా పత్తి వేయలే ఇలా లేట్ అయింది. అవతల చూడండి, ఇదంతా వ్యవసాయ భూమి అన్నట్టు. ఈసారి మొత్తం పత్తి వేసారట, పత్తి కందులు రెండే వేస్తారు. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు అది శిథిల వ్యవస్థకు వచ్చినాయి, కూలిపోవడానికి రెడీ ఉన్నాయి అన్నట్టు. ఇది మొత్తం తడకలే, తడకలు. కోట అంటే అది కూడా అంతే ఉంటుంది ఇక. అదే కోట అంటే బిల్డింగా. ఎటు ఇటు ఉందా? చేనులకు పోయే రోడా?
కాదు ఇల్లు ఉన్నాయి అటు.
ఇల్లు ఉన్నాయా? ఓ భీమానది ఇటేనా?
చేనులకు పోయారు కాదు, భీమా ఇల్లు ఇదే.
చూద్దాం. ఇదిగో ఇది వర్షాకాలం వస్తే
వర్షాకాలం అది ఎప్పుడు గిట్టే ఇది.
గిరిజన పల్లెలు మొత్తం ఇగో ఇదే పరిస్థితి. అక్కడ ఉన్నది ఇల్లు.
అది నీళ్ళకి ఇక్కడికి వస్తుంది.
అక్కడ లేవు, నేను బోరింగ్ ఏం లేదు ఇక.
ఏది లేదు.
అక్కడ ఒక ఇల్లు ఉన్నది, అక్కడ మూడు ఉన్నాయా?
ఎప్పటి కాదు రెండు ఉండే.
మూడు ఇల్లు ఉన్నాయంటే భీమన్న కూడా అక్కడే ఉంటాడు.
ఇగో. ఇల్లు చెట్లు పోకట
ఇక్కడ ఆ ఊర్లో మధ్యలో ఉంది. అక్కడెక్కడ ఆయన పంప బాయ్ ఎక్కడ నుంచి తెస్తావు నీళ్ళు? అక్కడ ట్యాంకు ఇక్కడ కనబడుతుందిగా, ఓ దూరం దగ్గర దగ్గర కిలోమీటర్ అనుకోండి, అక్కడ నుంచి తేవాలి. ఈ ఆడపడుచులంతా ఇక్కడ నుంచి రెండు రెండు బిందెలు, అంటే రోజు ఎన్ని బిందెలు మోస్తావు? దీని రోజంతా మోస్తూనే ఉంటావు ఇక.
బిందె మీద బిందె చేసి ఏం చేస్తారు? ఒక బిందెకి దాచి రెండు బిందె ఏడ కాలు జారి పడితే కథం.
అవును, వీళ్ళ తిప్పలు చూడండి,
కాలు జారి పడితే కాలు ఇరుతారు, చేతులు ఇరుతారు.
మంచి నీళ్ళ కోసం తిప్పలు, బోరింగ్ నీళ్ళ కోసం కిలోమీటర్ పోయి తేవాలి. ఇది వీళ్ళ ఇంటికి వస్తున్నాం, భీమన్న వాళ్ళ ఇంటికి. ఇది కొత్తగా కట్టినట్టు గొడ్ల కొట్టం, అంత శుభ్రంగా ఉంచుకున్నారు చూడండి. ఇదేమో గొడ్ల కోసం గడ్డి స్టోరేజ్ అన్నట్టు, గడ్డిను కుటారు కందిపొట్టు ఉన్నది లోపల. ఈ లోపల ఈ సపరేట్ పెట్టుకున్నారు. ఈ గొడ్లను ఇక్కడనే కడతారు అన్నట్టు. ఇది ఇంటికి వస్తుంది వీళ్ళ ఇల్లు మొత్తం తడకలే ఇవి.
సర్కలే.
తడకలేక గుంజాలని ఒరుగుతాను.
అవి గింజలాగా ఉరుకుతున్నాయి ముంగడికి. ఏనాడు పడేది తెలియదు.
అయ్యో వస్తా.
ఇట్లా నీళ్ళకు ఒక మోటార్ లేదు, నీళ్ళు లేవు, ఏ లేవు, అక్కడికి పోవాలి నీళ్ళకు.
ఇది వీళ్ళ పందిరి,
ఈ పరిస్థితి వీళ్ళది.
ఇది ఇల్లు. ఇల్లు తీద్దామా? అమ్మ రావచ్చు అటు లోపల? చుట్టాల వచ్చినాం. వర్షానికి ఇటు రంధ్రాలు పడ్డాయి. ఇది పరిస్థితి అన్నట్టు. లోపల తీయచ్చా?
దాని ఇగో ఈ వర్షాకాలం ఇట్లా లోపల పెట్టుకుంటారు కొంచెం స్టాక్ కొట్టెలు, లేకపోతే కష్టం. ఇక్కడ గ్యాస్ ఇరవైంది కాబట్టి గ్యాస్ ఉన్న కట్టెల పొయ్యే వాడతారు అన్నట్టు. ఈ సామాన్ ఇట్లా పైన పెట్టుకుంటారు అన్నట్టు, స్టాండ్ మీద పెట్టుకున్నారు. ఇదంతా ఇక్కడ కరెంట్ ఒకటి ఉన్నది. ఇది లోపల లైట్ వస్తుందా? లైట్ లేదా లోపల? వంట రూమ్ దిద్దాం. ఇది బెడ్రూమ్. ఇదంతా ఇవే ఇవే గోడలు, ఇవే కట్టెలు అన్నట్టు. తడకలు ఇవే, గోడలు ఇవే. ఇల్లు మాత్రం ఇవే శుభ్రంగా ఉంచుకున్నారు. ఇది మట్టి ఇల్లే కానీ మట్టి అంటది అన్నట్టు, అంత శుభ్రంగా ఉంటుంది. కూర్చున్నా మట్టి అంటది. అట్లా మంచిగా నేర్పుతారు అన్నట్టు. ఇగో ఈ మసాలాలు గీసాలు దీనిలో నూరుకుంటారు. మన కారపొడి కూడా ఇంట్లోనే, అన్ని ఇంట్లోనే అన్నట్టు. ఓకే. ఈ బియ్యం మీరు పండించిందా కొనుక్క? ఇది రేషన్ బియ్యమా, కంట్రోల్ బియ్యమా అమ్మ? అవే. ఈ నూనె అవి తెచ్చుకోవాలంటే పత్తి అమ్మినప్పుడు డబ్బులు వస్తాయి కదా, వాటితోనే తెచ్చుకుంటారు ఇక. మీ చిన్నప్పుడు ఎట్లా చెట్ల మందులు ఏమైనా ఉంటాయా రాకుండా, పురుగు పిస రాకుండా?
మాకు బాగున్నాయి చెట్ల మందులు.
ఇప్పుడు సిటీలలో అది పక్కా ఇల్లు ఉన్నా ఇంత బొద్దిగా కనబడ్డా బలి కనబడ్డా భయపడతారు. ఇక్కడ అంతా కుల్లే ఉన్నది. మరి ఎట్లా ఏమైనా చెట్ల మందు పెడతారా రాకుండా?
ఏ చెట్ల మందులు లేవు, ఏం లేవు సార్.
ఏం లేదు.
మా దగ్గర ఏం లేవు.
అంతే.
అంతకు తప్ప ఏం
ఏమి లేవు.
ఇక్కడే పుట్టి పెరిగింది కాబట్టి అలవాటు అవుతుంది ఇక.
అలవాటు అయిపోయింది.
అయిపోయింది. సరే, మంచిదమ్మా. ఇగో కిలోమీటర్ నుంచి ఈ బుజ్జి పట్టుకొస్తుంది నీళ్ళు. ఇక రోజంతా ఎన్ని బిందెలు మోస్తుందో ఏమో.
అదే పరిస్థితి మనది మరి.
ఇగో ఈ బిందెలు, రెండు బిందెలు ఎత్తుకొస్తుంది. కిలోమీటర్ దూరం ఉంది. అక్కడ ఈ వర్షాకాలం బురద, చెప్పులు కూడా లేవు కాళ్ళకు. ఈ స్లిప్ అవుతా ఉంటాయి కాళ్ళు బురదకు. ఈ రోజంతా ఎన్ని బిందెలు మోస్తుందో. మరి అప్పుడు ఎట్లా జరిగింది పెళ్ళి? అప్పుడు ఎట్లా జరిగేది? ఇప్పుడు ఏం తేడా, ఏం తేడా?
ఇప్పుడు ఖర్చు ఎక్కువ, అప్పుడు ఖర్చు తక్కువ ఉండే. అప్పుడు
మేము గట్క భోజనాలు అండేది సార్. బందోబస్తు తినేది, పప్పు, ఇంకా చారు కాసుడు, మస్తు.
మేక కూడా కోసేది కానీ గడ్డ జొన్న గట్క.
జొన్న గట్కే.
తినేది.
ముద్దలు వేసేది.
అప్పటి లగ్గాలకు ఇప్పటి లగ్గాలకు తేడా. ఇవాళ పొద్దున పొద్దుల జమైనామంటే తలవాలేసి, పొద్దుగా అందరు జమైనామా, ఒక భోజనం తెల్లారి తలవాలేసి కథ తీర కొట్టి తెల్లారి పోకడ ఇప్పటి కాలం. అప్పటి కాలం 3-4 రోజులు జరిగింది సార్.
4 రోజులు జరిగేది కదా, కానీ చుట్టాలు 4 రోజులు ఉండేది.
4 రోజులు.
పెళ్లి చేసిన ఇంటోటికి ఏం లేకుంటే ఈగలు ఆరుడే.
మంచిగా హడావుడి ఉండేది మంచిగా.
అట్లా ఉండేది. ఇప్పటి సరే మంచిగా ఉంటుంది.
ఇల్లంతా మంచి కలకల మంచిగా ఉండేది.
ఇప్పుడు సరే సార్, ఇప్పటికైతే సరే.
ఇప్పుడు ఏమున్నది, ఒక్కొక్కసారి గంటలు అయిపోతుంది పెళ్లి. అంత రెడీమేడ్ పెళ్ళిళ్ళు అయిపోయాయి.
గంటలు అయిపోతుంది.
ఇట్లా వచ్చిన చుట్టం అట్లా వెళ్ళిపోతారు, అప్పులు లేదు సార్. వస్తే నాటు వాళ్ళు ఉండు, తలవాళ్ళు కావాలి అప్పుడు.
మీ దాంట్లో అయ్యగారు బయట నుంచి రారు కదా, మీ దాంట్లో ఉంటారు. ఏం పేరు?
పోసేయ.
మీ అప్పుడు పెళ్ళిళ్ళు ఎట్లా జరిగేది? అప్పటికి ఇప్పుడు తేడా ఏంటి, ఏం మారింది?
తేడాను సార్, అప్పుడు ఏంది 5 రోజుల కామన పెళ్లి నడిచింది అప్పుడు జమాన్లో.
అచ్చా,
ఇప్పుడు సార్ ఇప్పుడు ఏంది 4 రోజులు, ఒక 2 రోజుల, ఒక రోజుల అయిపోతుంది.
అంత రెడీమేడ్ పెళ్ళి అయిపోయింది.
అప్పటికి ఇప్పటికి బాగా తేడా ఉన్నది సార్.
అచ్చా అచ్చా. అప్పుడు వంటలు ఏమనేది పెళ్ళి?
అప్పుడు ఏం జొన్న అన్నము, పప్పు అన్నము, పప్పు కూర జొన్న అన్నంతో అయిపోయింది.
గట్కా.
5 రోజుల పెళ్లి నడిచింది కానీ 5 రోజుల అలా అయింది అప్పుడు. ఇప్పుడు మేకలు కావాలా, పప్పు బియ్యం కావాలా, 2 రోజుల ఒకటి రోజుల అయిపోతుంది పెళ్లి.
మన ఊరు పోవడానికి బండ్లు కావాలా?
బండ్లు కావాలా. అప్పటి జమాన్లు అంటే ఏంది, ఎడ్ల బండ్లు కట్టుకొని నడిచిపోయినాం. ఎంత దూరం ఉన్నా కానీ ఎడ్ల బండ్లతో నడిచిపోయినాం సార్. ఇప్పుడు ఏంది ఎక్కడ పోయినా బుల్లోర్లు కావాలా, బండ్లు కావాలా, పెరుగుతుంది.
అచ్చా, అవును, కసలాలే అప్పుడు ఆ ఖర్చు పెరుగుతుంది.
ఇప్పుడు లక్షలు లక్షలు ఖర్చు అవుతుంది. అప్పుడు 20-30 వేలలో పెళ్లి అయింది సార్.
అబ్బా చూడు అప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలోని నర్సాపూర్ గ్రామ పంచాయతీ గంపెనపల్లి అనే ఊరికి వచ్చినాం. ఇది ఊరు, ఇదంతా గంపెనపల్లి ఊరు అన్నమాట. ఇదంతా ఊరు, చుట్టూరుగా గుట్టలు చూసారా? చుట్టూరుగా గుట్టల నడుమ ఈ గంపెనపల్లి అని ఊరు ఉంది. దగ్గర ఉంది అడవి, గుట్టలు.